నమస్తే, this is Priya. Welcome to Sarvodaya news. రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా పట్టణ మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని, ప్రజల సంక్షేమం కోసం అన్ని విధాల చర్యలు తీసుకుందామంటూ షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. బుధవారం షాద్నగర్ పట్టణ మున్సిపల్ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మున్సిపల్ చైర్మన్ నరేందర్ అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ వెంకనాథ్ పర్యవేక్షణలో కౌన్సిల్ సమావేశం వాడివేడిగా కొనసాగింది. ఈ సందర్భంగా కౌన్సిల్ సభ్యులు పలు సమస్యలను కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మిస్తున్న సెల్లార్ల నిర్మాణాలకు వెంటనే ఆపాలి అని చటాన్పల్లి కాంగ్రెస్ కౌన్సిలర్ రాయికల్ శ్రీనివాస్ సమావేశంలో చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా పది శాతం భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, ప్రస్తుతం పదహారవ వార్డులో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే నిలిపివేయాలి అని, అక్రమ నిర్మాణాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని పదవ వార్డు కౌన్సిలర్ శ్రావణి సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. ఈ అంశాన్ని పరిశీలిస్తామని, అక్రమ నిర్మాణాలకు అన్యాక్రాంతాలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని కౌన్సిల్ తీర్మానించింది. వచ్చే సమావేశం నాటికి అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు అనుమతి ఇవ్వాల్సిందిగా అధికారులకు సూచించారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్.
గౌరవ కౌన్సిలర్లు, అధికారులందరికీ నా నమస్సుమాంజలు. కొత్తగా ఎన్నికై వచ్చినందుకు నాకు మీరు మనస్ఫూర్తిగా నిర్మలమైన హృదయంతో నన్ను సన్మానం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక తెలియజేస్తాను. ఇలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎక్కడికి పోయినా ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, చట్టాలు కొన్ని మారుస్తూ ఉంటాయి. చట్టాలు మార్చినప్పుడల్లా స్థానికంగా కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మనం అంతకన్నా ముందు గ్రామ పంచాయతీగా ఉన్నాం. కొన్ని చట్టాలు వెసులుబాటు ఉండే మనం సర్పంచ్ అనుకుంటే ఏదైనా చేయగలుగుతుండే, వార్డు మెంబర్లు అనుకుంటే చేయగలుగుతుంది. మరి మన మున్సిపాలిటీ అంతా పరిధి పెరిగింది కాబట్టి మున్సిపాలిటీ యాక్ట్ చట్టం దేనికైనా కొన్ని ఇబ్బందులు చేస్తూ ఉంటాయి. పరిపాలన సౌలభ్యం ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉంటారు. కానీ చట్టం అనేది అడ్డొస్తుంటుంది కాబట్టి కొంత పాలక వర్గానికి కూడా ఇబ్బంది ఉంటుంది, అధికారులకు కూడా కొంత ఇబ్బంది ఉంటుంది. మనమందరం ఎప్పటికప్పుడు అర్థం చేసుకోవాలి. ఏదేమైనా పరిపాలన పారదర్శకత ఉండాలి. ఒకరికి ఒక తీరు, ఒకరికి ఎక్కువ తీరు ఉండొద్దు. అందరికీ సమానమైన చట్టమే ఉండాలి, సమానమైన పద్ధతి పాటించాలి మనం అందరం. కాబట్టి ముఖ్యంగా మనకు ఒక అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యల మీద మనం పోరాటం చేయాలి. అయినా గత ప్రభుత్వం కూడా అభివృద్ధి చేయాలనే ప్రయత్నం చేసింది, కానీ కొద్దిగా అక్కడక్కడ నిధులు లేక కూడా ఇబ్బందులైనాయి. కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్నారు, అధికారులు ఇబ్బందులు పడుతున్నారు, పాలకవర్గం కూడా ఇబ్బంది పడుతుంది. కాబట్టి మనమందరము దాన్ని తప్పులు ఎత్తిపోసుకోకుండా, తప్పులు పట్టుకోకుండా, విమర్శలు అనే దృష్టితో పోకుండా మనమందరం సమస్యలను అధిగమించడానికి ప్రతి ఒక్కరూ చాలా హుందాతనంగా స- సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. మీకున్న ఇబ్బందులు మీకుంటాయి. తప్పకుండా మనం అందరం కొన్ని పథకాలు ఎక్కడైతే ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయో ఆ ఇబ్బందులను మనం అధిగమిద్దాం. అన్న కూడా చెప్పిండు, కొన్ని స్టేట్ లెవెల్ గవర్నమెంట్లో అవి అటెండ్ కావాలి, అవి తీసుకొస్తే కూడా కొన్ని ఇబ్బందులు పోతాయని చెప్తా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా టీఐఆర్పిడిసి కానీ, అమృత్ పథకం కానీ ఇవన్నీ ఉన్నాయి, హెచ్ఎండిఏ కానీ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అవి గవర్నమెంట్లో కొద్దిగా పర్చువేషన్ చేయాల్సి వస్తుంది. పాలసీ మ్యాటర్లు కూడా నటరాజన్ అన్నట్లు మరి గత మున్సిపాలిటీ చట్టం, ఈరోజు మున్సిపల్ చట్టం అప్డేట్ కాక మన అందరం ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఒక ప్రయత్నం అయితే చేస్తాం. అందరం మున్సిపాలిటీలలో అందరూ సమస్యలు ఉన్నాయి, అందరూ చెప్తా ఉన్నారు, చూస్తున్నాం మేము, అందరు గగ్గోలు పెడతా ఉన్నారు. ఆడ సీఎం దగ్గర కూడా చూస్తున్నాం మేము కూడా. అవకాశం ఉంటే చిన్న సర్దుబాటు అయ్యి ఏదైనా సడలింపు అయ్యేటందుకు కూడా గౌరవ పాలక వర్గానికి మంచి పేరు వచ్చే విధంగా, ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కూడా ఇబ్బంది తొలగించే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా చిన్న వెసులుబాటు అవడానికి కూడా మేము అందరం ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇక ఇంకొక విషయం, తప్పకుండా మనం అందరం కొద్దిగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో అందరం ఒకరికొకరు సహకరించుకోవాలి. దాని విషయంలో కొద్దిగా ఆలోచన చేసి షార్ట్ టైంలోనే ఆర్డీఓతోని, ఎంఆర్ఓతో, కలెక్టర్తో కూడా చైర్మన్ గారు ఉంటారు, వీలైతే కౌన్సిలర్లు కూడా ఉంటారు. షార్ట్ టైంలో దాన్ని సెలక్షన్ పద్ధతి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది కూడా కొంత గైడ్ లైన్స్ మనకున్న పరిజ్ఞానానికి మించి అధికారుల దగ్గర ఉంటుంది. కాబట్టి కొంత మనం షార్ట్ టైంలో ఒక చిన్న మీటింగ్ పెట్టి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఏమైనా దానికి తావు తెచ్చేది లేదు. నేను ఎమ్మెల్యేని అయి ఉండొచ్చు కాదు, నేను కూడా మీలో ఒక సభ్యులాగానే ప్రవర్తిస్తా, దానికి ఎలాంటి సంకోచం లేదు. తప్పకుండా కలిసే పని చేద్దాం. అది పారదర్శకంగా సెలక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకుందాం, అదొకటి. రెండవది, గౌరవ సభ్యురాలు అడుగుతా ఉన్నారు, టెన్ పర్సెంట్ ల్యాండ్ ఎట్లా ప్రొటెక్ట్ చేస్తా ఉంటాం. ఇవాళ ఈ రోజు కాదు టెన్ పర్సెంట్ది, నాకు తెలిసి పెద్దలు మానయ్య గారు, రాచప్ప గారు వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు ఏడంటాడు కూడా అంటే మన తెలంగాణ నైజాం ఎట్లుంటుంది రాజకీయ నాయకులు అంటే సమస్య అప్పుడే తీర్చమంటారు. నన్ను పద్ధతి ఉండని లేకపోతే అది నా నాకు అవసరం పడ్డది పని తీర్చాలని. అప్పటి పెద్ద మనుషులు వాస్తవంలో చిట్టి మీద రాస్తే కూడా పని అయిపోయింది. ఇవాళ మనకి చట్టం అడ్డం వస్తుంది. ఆ రోజు రాచప్ప కానీ మన మానయ్య కానీ వాళ్ళందరూ కట్టుకోపోరా అంజి ఇల్లు కట్టుకోపంటే కట్టుకోలేదు. ఆయన రాచప్ప.